దూబచర్ల గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసిన వారిపై చర్యలు తీసుకోవాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం దూబచర్ల గ్రామంలో ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానపరిచిన దేశద్రోహులను గుర్తించి పట్టుకొని వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఎస్పీ ఆఫీసులో తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్కు కాంగ్రెస్ పార్టీ తరపున వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడారు. భారతదేశ మహానుభావులను స్మరించుకుంటూ కట్టిన మహానుభావుల విగ్రహాలను కొందరు దుర్మార్గులు కూలగొట్టడం, నష్టపరచడం, అవమానపరిచేటట్టుగా చేయడం వంటి చర్యలు హేయమైన చర్యలు అని, అటువంటి వాటికి పాల్పడ్డ ఏ వ్యక్తులనైనా గుర్తించిన వెంటనే పట్టుకుని తక్షణం కఠినాతి కఠినంగా శిక్షించే చట్ట సవరణలు జరగాలని, అప్పుడే మహానుభావుల విగ్రహాల జోలికి ఎవరు వెళ్లరని అన్నారు. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్ మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం దూబచర్ల గ్రామంలో భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి జరిగిన అవమానకరమైన ఘటనకు పూనుకున్న వ్యక్తులను గుర్తించి పట్టుకొని వెంటనే కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ తడాల కొండ్రాసు, రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస్ పడయార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ చైర్మన్ సాకా పుల్లారావు, జిల్లా BC cell chairman Vicheti Koteswararao, PCC joint secretary Chinnam Muralikrishna, ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడియార్, నిడదవోలు పట్టణ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మేడవరపు భద్రం దొర, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, బి ఏడుకొండలు, వివిధ భాగాల నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
3 రోజుల క్రితం నల్లజర్ల మండలం దూబచర్ల గ్రామంలో గాంధీనగర్ అనేటువంటి ఒక పేటలో ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఉందో ఆ విగ్రహానికి కొంతమంది దుండగులు చెప్పుల దండలు వేసి అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. ఇది చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే భారతదేశంలో హిందూ మతస్థులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, జైన మతస్థులు ఉన్నారు, అన్ని మతస్థులు ఉన్నారు. హిందువులు భగవద్గీతని వాళ్ళు మెయిన్ గ్రంథంగా, ముఖ్య గ్రంథంగా నమ్ముతారు. వాళ్ళు కృష్ణుడో రాముడో ఎవరినో కొలుస్తూ ఉంటారు. అలాగే క్రైస్తవులు బైబిల్ని ముఖ్య గ్రంథంగా నమ్మి యేసు ప్రభువుని దేవుడిగా కొలుస్తారు. అలాగే ముస్లిమ్స్ ఉంటే మరి వాళ్ళ గ్రంథం మన ఖురాన్ని నమ్ముతారు, అల్లాని దేవుడిగా కొలుస్తారు. కానీ భారతదేశంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు అందరూ కూడా నమ్మే గ్రంథం ఏదంటే భారత రాజ్యాంగం. దాన్ని రచించిన వ్యక్తి ఎవరంటే అంబేద్కర్. అటువంటి అంబేద్కర్ని భారతదేశంలో కులాలకే, మతాలకే, అన్నిటికీ అతీతంగా ఒక దేవుళ్ళ కొలుస్తారు. అటువంటి అంబేద్కర్ విగ్రహానికి మరి చెప్పులు దాంట్లో వేయటం అంటే అది భారతదేశాన్ని, భారత రాజ్యాంగాన్ని అవమానించినట్లే. అటువంటి మహానుభావుడైనటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి మరి ఎవరు తాగేసేసారో లేకపోతే కావాలని వేశారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, పార్లమెంట్లో కూడా మరి హోమ్ మినిస్టర్ అయినటువంటి కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు అటువంటి వ్యాఖ్యలు చేయకూడని వ్యాఖ్యలు పార్లమెంట్లో చేశాడు. మరి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు చెప్పులు దండలు వేశారో మరి అమిత్ షాని, బీజేపీని ఆదర్శంగా తీసుకుని వేశారా లేకపోతే తాగేసి వేశారా అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత జిల్లా పోలీస్ యంత్రాంగం మీద ఉంది. ఆల్రెడీ పోలీసు వారు కేసు అయితే రిజిస్ట్రేషన్ చేశారు, దుండగులు ఇంకా దొరకలేదంటారు. ఏంటి దుండగులు దొరకలేదు అంటే టెక్నాలజీ ఎంతో డెవలప్ అయిపోయింది. దుండగులు పట్టుకోవడం ఎంతసేపు, సెల్ ఫోన్లు బట్టి పట్టుకుంటే ఇమీడియట్గా దుండగులు ఈజీగా దొరికేస్తారు. మరి దుండగులు ఇంకా దొరకలేదంటే కేసు అయితే రిజిస్ట్రేషన్ చేసామని చెప్పడం జరిగింది. దాని గురించి ఇమ్మీడియట్గా మరి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుకుని వాళ్ళు కఠినంగా శిక్షించాలని చెప్పి ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం వాళ్ళకి ఏ అయితే శిక్షలు పడతాయో ఆ కఠినమైన శిక్షలన్నీ కూడా వాళ్ళకి పడేలా చూడాలని ఈవేళ ఎస్పీ గారిని స్వయంగా కలిసి ఎస్పీ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇది ఎస్పీ గారికి ఇచ్చామండి, ఇది మెమరాండం.
మొన్న తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం దూబచర్ల గ్రామంలో గాంధీ కాలనీలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని కొందరు వ్యక్తులు మరి రాత్రిపూట వారి మెడలో చెప్పుల దండ వేయడం జరిగింది. ప్రపంచ మేధావి, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారతదేశం అంతా ఒక దేవుళ్ళ కొలుస్తుంది. అటువంటి వ్యక్తిని ఈరోజు ఈ రకంగా అవమానపరచడం, అదేవిధంగా పార్లమెంట్లో మొన్న ఏదైతే హోంశాఖ మంత్రి అమిత్ షా మరి అంబేద్కర్ దేవుడా, రామారామ అంటే మీకు పుణ్యం దొరుకుతుందని చెప్పేసి వారు హేళన చేయడం, దాంట్లో భాగంగానే ఈ దాడులను కూడా జరుగుతున్నాయని చెప్పేసి కూడా మేము అనుమానపడుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం దీని మీద స్పందించాలి, దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక వినతి పత్రాన్ని ఎస్పీ గారికి అందజేయడం జరిగింది. రేపు ఉదయం చలో దూబచర్ల కార్యక్రమానికి కూడా కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. రేపు 4 గంటలకు దూబచర్లలో జిల్లా కాంగ్రెస్ కమిటీ మొత్తం అంతా కూడా దూబచర్ల వెళ్ళి నిందితులు కఠిన శిక్ష చెప్తున్నాం. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మరి సీసీ కెమెరాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు దూబచర్లకు బయలుదేరే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి వీరు విజ్ఞప్తి చేస్తాం.